యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము చదువుకుందాము. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఈ మాటలు తన శిష్యులతో యేసయ్య తెలియజేస్తున్నారు. వారైతే మరి ఆయనను సంపూర్ణంగా ఎంతో విధేయత చూపి ఎంతో విశ్వాసంతో వెంబడిస్తున్నారు. యేసయ్య శ్రమలు పొందుతాడు, మనుషుల చేత తృణీకరించబడతాడు, మరణం చెందుతాడు అని శిష్యులు విన్నప్పుడు వారు అప్పటికే ఎంతో బాధపడుతున్నారు. ఇప్పుడు శిష్యులు కూడా అదే మాదిరిగా ఎవరైతే తనను వెంబడిస్తున్నారో వారు కూడా అదే ప్రకారం చెయ్యాలని ఆయన తెలియజేస్తున్నాడు. తన్ను తాను ఉపేక్షించుకొనుటకు లేదా ఆ తన సిల్వనెత్తుకొనుట అనే రెండు మాటలు ఇక్కడ యేసు ప్రభువుల వారు ప్రస్తావించారు. తన్ను తాను ఉపేక్షించుకోవటము, తన సిల్వనెత్తుకొని వెంబడించటము అని ఈ మాటలు ఆయన అన్నప్పుడు అక్కడ ఎవరైతే వింటున్నారో ఆ మాటల యొక్క భావము, ఆ మాటల యొక్క ఉద్దేశము వారందరికీ అక్కడ తెలుసు. ఈ సిలువ అనేది మనం చూసినట్లయితే ఇది కేవలము మరణశిక్ష విధించబడుటకు వాడబడే సాధనంగా ఉన్నది. ఈ మరణ సిలువ మరణం అన్నప్పుడు ఇంకెలాంటి కనికరము అనేటువంటిది అక్కడ కనపడదు. ఈ సిలువ మరణం విధించుటకు తప్ప దాని ద్వారా ఇంకెలాంటి ప్రయోజనానికి కూడా అది వాడరు. మత సంబంధమైన వేడుకలకు ఈ సిలువను వాడరు. సాంప్రదాయపరమైనటువంటి పనులకు ఇది సంబంధించింది అసలే కాదు. సిలువను కేవలము మరణదండన విధించుటకే వారు వాడగలరు. మరి ఇదే సిలువ ఇరవై సంవత్సర శతాబ్దాల తర్వాత మనము సిలువను ఎంతో పవిత్రమైనదిగా మనం ఎంచుతున్నాము. సాంప్రదాయపరంగా సిలువను మనం చాలా గౌరవిస్తున్నాము. అయితే ప్రతిదినము తన సిలువనెత్తుకొని వెంబడించాలి అని యేసు ప్రభువుల వారు రెండు మాటలను ఇక్కడ వాడుడు మనం చూస్తున్నాము. తన్ను తాను ఉపేక్షించుకోవడము, తన సిలువనెత్తుకొని వెంబడించటం. ఈ రెండు మాటలు మనకు వేరువేరుగా వ్యక్తీకరించాడు అని అనుకుంటాం, కానీ ఆ రెండు మాటల యొక్క భావము ఒకటే. సంపూర్ణంగా మనము యేసు ప్రభువుల వారికి మనం విధేయత చూపటము, ఆయన చిత్తానికి మనము లోబడుట.
మన సిలువనెత్తుకొని వెంబడించటం అంటే యేసు ప్రభువుల వారు ఆయన తన సిలువనెత్తుకొని ఆయన మర మరి ప్రయాణం చేశారు గొల్గొతా కొండ వరకు. అక్కడ ఆయన మరణించారు, తిరిగి లేచారు. మనము కూడా యేసును వెంబడించే వారంగా మనము మన సిలువనెత్తుకొని, అనగా మన యొక్క ఉద్దేశాలను, మన యొక్క ఆలోచనలను, మన యొక్క సొంత నిర్ణయాలను అన్నిటి విషయంలో మరి మనము ఆ చనిపోయిన వారంగా ఉండటం అంటే ఇంకా ఏ మన ఏ ఉద్దేశం కూడా మన చిత్తానుసారంగా నడుచుకోవటం కాదు, సెల్ఫ్ సెంటర్గా ఉండడం కాదు, ఇతరులకు ప్రాధాన్యం ఇచ్చే వారంగా, ఇతరుల అవసరతలో పాలుపంపులు పొందే వారంగా, ఇతరులకు ఎంతో ఆ ప్రాముఖ్యమైనటువంటి పనిని మనము చేసే వారంగా ఉండాలి. యేసయ్య తన కొరకు తాను ఈ లోకానికి ఏ రీతిగా అయితే రాలేదో మనం కూడా మన కొరకు మనం ఏ పని కూడా చేసుకోలేము. ఆయనను వెంబడిస్తున్నాము అంటే ఆయన చిత్తానికి లోబడుతున్నాము. ఇంకా మన చిత్తం కాదు, మన ఇష్టం కాదు, మన కోరిక కాదు, మన ఆలోచన కాదు, మన తలంపు కాదు. కేవలం ఆయన తలంపుల ప్రకారం, ఆయన ఆలోచన ప్రకారం, ఆయన చిత్త ప్రకారం, ఆయన ఇష్టానుసారంగా మనం జీవించటం. యేసయ్య మనల్ని నడిపించేవాడుగా, యేసయ్య మన జీవితంలో దేవునిగా, ప్రభువుగా, యజమానుడిగా ఉండి మరి ఉన్నప్పుడు మనం ఆయనను వెంబడించి ఆయన మార్గంలో మనము సాగిపోవటము. ఈ యొక్క సిల్వను మోస్తున్నప్పుడు మరి ఆ సిల్వను మోసే వారికి తెలుసు, సిలువ వారిని ఎంత మాత్రం కూడా మరి మోస్తున్నప్పుడు వారిని వారు రక్షించుకోలేరు అని. వారిని వారు ఎప్పుడు కూడా రక్షించుకోలేరు. సిలువను మోస్తున్న వ్యక్తులు కేవలము యేసు ప్రభువుల వారిని ఆశ్రయించినప్పుడు మాత్రమే యేసయ్య వారిని రక్షించగలడు. మనల్ని మనం ఉపేక్షించుకోవటము, సిలువను ఎత్తుకోవటము అన్నప్పుడు యేసు ప్రభువుల వారికి సంపూర్ణ విశ్వాసం ఉంచటము, సంపూర్ణంగా విధేయత చూపటము, సంపూర్ణంగా ఆయనను వెంబడించటం. నా చిత్తం కాదు ప్రభా, నీ చిత్తమే. నా ఇష్టం కాదు ప్రభా, నీ ఇష్టమే. కొంతమంది ఆ వారి ఇష్టాల కొరకు వారే జీవిస్తుంటారు, వారి చిత్తానుసారంగా వారే నడుచుకుంటుంటారు, వారి సొంత నిర్ణయాలు వాళ్ళే అమలు పరుచుకుంటుంటారు. మరలా నేను యేసయ్యను వెంబడిస్తున్నాను అనే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభువుల వారు ఆ మాటలు అన్నప్పుడు ఆ భావం ఏమిటి అంటే, మనము మన ఇష్టానుసారంగా కాదు, ఆయన ఇష్టానుసారంగా జీవించటం, మన చిత్తానుసారంగా కాదు, ఆయన చిత్తానుసారంగా జీవించటం, మన యొక్క ఆ మన వాటికి, మన యొక్క కోరికలకు ప్రాముఖ్యతనివ్వడం కాదు, యేసయ్య కోరికను మనం నెరవేర్చిన వారంగా, ఆయన నామమునకు మహిమ తెచ్చే వారంగా జీవించుట, ఈ లోకంలో మనం సాగిపోవుట. ఆయన ఏ రీతిగా మన కొరకు మరణించాడో మనం కూడా చివరి మన మరణం వరకు ఆయన కొరకు జీవించి మరణించి పునరుత్థాన శక్తిని మనం ఎరిగిన వారంగా ఉంటాము. కాబట్టి ఉదయకాల సమయంలో మనము మన సిలువనెత్తుకొని మనల్ని మనం ఉపేక్షించుకొని మన చిత్తానుసారంగా కాకుండా యేసు చిత్తానుసారంగా యేసుకు సంపూర్ణ విధేయత చూపి యేసు యొక్క మరి ఆయన అడుగు జాడలలో మనం నడుచుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఉదయకాల సమయంలో అనేక సార్లు ప్రభా నీ చిత్తానికి వ్యతిరేకంగా, నీ ఇష్టానికి వ్యతిరేకంగా నీకు అవిధేయత చూపి నడుచుకుంటున్నాము. అయ్యా మమ్మల్ని క్షమించండి. ఇప్పటి నుంచి ప్రభా నీ ఇష్టాన్ని ఎరిగిన వారంగా, నీ చిత్తాన్ని నెరవేర్చే వారంగా, నీ అడుగుజాడల్లో నడిచే వారంగా మేము జీవించడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.